పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా నాయకులు.
కేవలం రైతు బిడ్డలే కష్టం చేస్తున్నారంటే దుర్మార్గమైంది.
మరి ఈరోజు నడిగడ్డ ప్రాంతంలో పత్తి విత్తన రైతులకు మరి ఆర్గనైజర్లు దుర్మార్గంగా మోసం చేస్తూ భారీగా దోపిడీ చేస్తూ ఉన్నారు.
రంగారెడ్డి మొత్తం లోకల్ కాబట్టి ఇప్పటికే కలెక్టర్ గారు, అలాగే గౌరవనీయులు, అలాగే ఆర్గనైజర్స్ ప్రభుత్వం స్పందించాలి.
మరి అందులో భాగంగానే ఐజ మండలంలోని మరి బింగిదొడ్డి గ్రామం దగ్గర పత్తి విత్తన రైతులు వెయ్యి మంది పైగా మరి వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో పంట వేసుకుంటే ఇవాళ ఎన్నడూ లేని మరి దుస్థితిని ఈ ప్రాంతంలో మళ్ళీ తెరలేపినారు.
నడిగడ్డ ప్రాంతంలో ఏదైతే ఈ విత్తన ఉత్పత్తి విత్తనం సాగు చేస్తున్నారో, ఎవరైతే విత్తనాలు నాటి ఇప్పుడు లాభం మర్చిపోయి నష్టపోతుందో, వేసిన ప్రతి పంటను ఒక్క క్వింటల్ ప్రభుత్వం కొనాలి.
గతంలో రైతు ఎన్ని ఎకరాలు వేసినా ఎంత పంట పండినా అంత పంట తీసుకునేవారు.
ఆ రకంగా ప్రభుత్వం రైతులను చూపాలి.
కానీ ఇప్పుడు ఆర్గనైజర్ల మధ్యలో పంట చేతికొచ్చిన సమయంలో మరి ఎకరాకి రెండు ఎకరా రెండు క్వింటాల విత్తనాలను తీసుకున్నామన్న దుర్మార్గం.
గతంలో ప్రభుత్వం చెప్పేది ప్రభుత్వం రైతు ప్రభుత్వం నడిగడ్డ ప్రాంతంలో ఏ రకంగా మోసం చేస్తా ఉన్నారు.
మేము ఏమని డిమాండ్ చేస్తున్నామంటే కంపెనీకి రైతుకి ప్రత్యక్షంగా అంటే కనెక్ట్ ఉండాలి, కానీ మధ్యవర్తులు, దళారులు, బ్రోకర్లు ఉండడం వల్ల ఇవాళ రైతులు మరి ఉన్న చేనులను కూడా అమ్ముకునే పరిస్థితి ఉన్నది.
ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి స్పందించాలా? రేపు చర్చలు చేస్తామంటున్నారు. ఆ చర్చల్లో చేయాలి. ఆర్గనైజర్లు నడిగడ్డ ప్రాంతంలో రైతులు ఏవైతే పంట సాగు చేస్తున్నారో వెంటనే కొనుగోలు చేయాలా, చేయకపోతే రైతాంగం ప్రభుత్వాన్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు, కంపెనీని వదిలిపెట్టే పరిస్థితి లేదు.
ఖచ్చితంగా ఈ ఆర్గనైజర్ల పైన పీడీ యాక్ట్ పెట్టి కేసులు పెట్టాల్సిందే, లేకపోతే మరి పెద్ద ఎత్తున కూడా రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో గత నలభై ఏళ్ళ నుంచి కూడా ఈ పత్తి విత్తన రైతులకు తీవ్రంగా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు.
రైతాంగాన్ని మొత్తం కదిలించి ఖచ్చితంగా హైదరాబాద్ ముట్టడిస్తామని మేము
ఎకరా రెండు ఎకరాలు ఉన్న రైతులు భూములు అమ్ముకుంటున్నారు. కానీ ఏమి లేని ఆర్గనైజరు కోట్లకు పడగలెత్తి ఇవాళ ఈ ఈ ప్రాంతంలో వేల కోట్లను సంపాదించుకున్న పరిస్థితి ఉంది. అంటే రైతు కష్టం చేసిన రైతు బాగుపడాలి, కానీ కష్టం చేయని ఆర్గనైజర్ బాగుపడడం అంటే ఎంతవరకు కరెక్ట్? ఇది కలెక్టర్ గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం మన రైతు కమిషన్ వచ్చింది, మరి ఏం రిపోర్ట్ ఇచ్చిందో కూడా ఇంతవరకు బయట పెట్టలేదు. రైతు కమిషన్ కోదండరెడ్డి గారు చెప్పినారు, పంట ఫెయిల్ అయినా కూడా మరి దానికి నష్టపరిహారం కట్టాల్సింది కంపెనీ ఖచ్చితంగానే చెప్తున్నారు. మా అగ్రిమెంట్స్ ఏడా ఉన్నాయి? మరి కలెక్టర్ గారు మరి ఆ రోజు అదేవిధంగా రైతు కమిషన్ కూడా ఇంకొక విషయం చెప్పింది, పంట నష్టపోయినా మరి ఒకవేళ వాళ్ళకి అప్పులు ఇచ్చినా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో లెడ్జర్ బుక్ పెట్టి దాన్ని రాయాలి, రైతులు సంతకాలు చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఏ రూల్స్ లేవు. కేవలం దీన్ని కమర్షియల్ పత్తిలాగా చూస్తున్నారు, కానీ ఇది కమర్షియల్ పత్తి కాదు, పత్తి విత్తన రైతులు వీళ్ళు వీళ్ళు కాబట్టి ఈ రకంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ సీడర్ దళారీ వ్యవస్థని తీసివేయాలి. వీళ్ళు ఇంతవరకు చేసినటువంటి అన్యాయాన్ని బయటకు కక్కించి వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టి ఈ ప్రభుత్వం వెంటనే మరి చొరవ చూపాలి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను గాలికి వదిలేసి ఈ పత్తన విత్తన రైతులు ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంటే కూడా పట్టించుకోకపోవడం అనేది సిగ్గుచేటు. ఖచ్చితంగా ఇటువంటివి ఖచ్చితంగా భవిష్యత్తులో పునరావృతం కాకుండా పోరాటం చేస్తాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా రైతుల పక్షాన వెన్నంటూ ఉంటుందని డిమాండ్ చేస్తున్నాం.